Hi friends, welcome to my channel. నేను మీ రాజు. ఈరోజు మీకు కలియుగము ఐదు వేల నలభై సంవత్సరాల తర్వాత ఏమి జరిగిందన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ విషయము మీరు స్క్రీన్లో చూపిస్తున్న మా కులగురువు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు రాసిన కాలజ్ఞానము ఆత్మబోధలో ఈ విషయాలు వివరంగా చెప్పడం జరిగింది. మీ దగ్గర కనుక మా కులగురువు రాసిన కాలజ్ఞానం ఆత్మబోధ ఉంటే నేను చెప్తున్న విషయాలు మీరు ఒకసారి చదివి మళ్ళీ తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే, శిలలు కండలను గ్రక్కును, ఆ కండలు తినవచ్చిన గ్రద్దలు చచ్చును, ప్రజలు చచ్చిన గద్దలను పట్టుకొని గంతులు వేయుదురు. ఈ విషయము నూట డెబ్బై మూడో పేజీలో మా కులగురువు రాసిన కాలజ్ఞానం ఆత్మబోధలో నూట డెబ్బై మూడో పేజీలో వివరించడం జరిగింది. మీరు కూడా ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. దీని అర్థం ఏమిటంటే, ఒక ముఖ్యమైన సంఘటన జరిగింది. అది పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరము, అంటే కలియుగము ఐదు వేల నలభై ఐదో సంవత్సరానికి సమానమైన పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరంలో నలభై ఐదో సంవత్సరంలో అమెరికా దేశము జపాన్లోని హిరోషిమా నాగసాకి, హిరోషిమాలో ఆగస్టు ఆరవ తారీఖున, అలాగే నాగసాకి పైన ఆగస్టు తొమ్మిదవ తారీఖున రెండు రోజులు జపాన్ పైన అణుబాంబులను వేయడం జరిగింది. ఈ సంఘటన రెండో ప్రపంచ యుద్ధంలో జరిగింది. ఆ రోజు పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరము ఆగస్టు ఆరు అలాగే ఆగస్టు తొమ్మిదవ తారీఖున హిరోషిమా నాగసాకి రెండు పెద్ద వాణిజ్య నగరాలు అయిన హిరోషిమా నాగసాకి నగరాలపైన అమెరికా జపాన్లోని ఈ రెండు నగరాలపైన అణుబాంబులు వేసింది రెండో ప్రపంచ యుద్ధంలో. ఆ సంఘటన జరిగిన సమయంలో ఈ చెప్తున్నటువంటి నేను చెప్తున్నటువంటి విషయం అనేది జరగడం జరిగింది. ఈ విషయాన్ని శాస్త్రవేత్తలు కూడా నిరూపించారు. ఇక రెండో సంఘటన వెళితే, బెండ్లు మునుగును గుండ్లు తేలును, బెండ్లు మునుగును గుండ్లు తేలును అనేటువంటి విషయము పేజీ నెంబరు నూట డెబ్బై మూడో పేజీలో వివరించడం జరిగింది. దీని అర్థం ఏమిటంటే, మనము శ్రీలంక భారతదేశము మధ్యలో ఉన్నటువంటి సముద్ర మార్గంలో మనం చూసినట్లయితే భారతదేశం నుండి శ్రీలంకకు వెళ్ళడానికి శ్రీరాముడు నిర్మించినటువంటి శ్రీరామ వంతెన కొన్ని కోట్ల సంవత్సరాల క్రితము, రెండు కోట్ల నలభై సంవత్సరాల క్రితము శ్రీరామాయణము జరిగినటువంటి సమయంలో రాముడు లంకలో ఉన్న సీతను తీసుకురావడానికి వంతెనను నిర్మించడం జరిగింది సముద్రం పైన. ఆ సమయంలో నిర్మించినటువంటి వంతెన ఉపయోగించినటువంటి రాళ్ళు సున్నపు రాళ్ళు. ఈ సున్నపు రాళ్ళు సముద్రం పైన తేలడానికి ఆ రోజు శ్రీరాముడు ఉపయోగించాడు. అలే అలాంటి సంఘటనే మనకు ఉత్తరప్రదేశ్లో కూడా ఒక నదిలో రాళ్ళు అనేది తేలడం అనేది ఈ మధ్యలో జియోలాజికల్ సర్వే శాస్త్రవేత్తలు అంటే భూగర్భ శాస్త్రవేత్తలు కనుగొనడం జరిగింది. ఇది ప్రాక్టికల్గా కూడా ఉత్తరప్రదేశ్లోని నదిలో ఈ రాళ్ళు అనేది తేలడం జరుగుతూ ఉన్నది. అలాగే మనకు ఇక్కడ వరంగల్లో వరంగల్లో కూడా మన వరంగల్ కోట ప్రాంతంలో కూడా ఇలాంటి దృగ్విషయాన్ని చూడవచ్చును. అలాగే మనకు రామప్ప గుడి అనేది ఉంది వరంగల్లో. ఆ రామప్ప గుడి ప్రాంతంలో కూడా మనకు ఈ రాళ్ళు కొన్ని తేలడాన్ని మనము గమనించవచ్చును. కాకతీయ రాజులు కూడా మనకు ఈ విషయాన్ని చూపించడం జరిగింది. మీకు ఈ విషయాలు తెలిస్తే మీ అభిప్రాయాలను నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు ఇలాంటి ఇంకా విషయాలు తెలిసి ఉంటే నాకు చెప్పండి మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో. ఇక మూడో విషయానికి వెళితే దేశము ఖండమగును. దేశము ఖండమగును అంటే ఇది చెప్పిన మాట ఒకటే చిన్న విషయం, కానీ దీంట్లో చాలా విషయాలు ఉన్నాయి. ఈ విషయము పేజీ నెంబర్ నూట తొంభై ఎనిమిదవ పేజీలో పేజీ నెంబర్ నూట తొంభై ఎనిమిదవ పేజీలో మా కులగురువు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు దేశము ఖండమగును అనేటువంటి ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పడం జరిగింది. ఈ దేశము ఖండమగును అనేటువంటి విషయము కలియుగము ఐదు వేల నలభై ఏడవ సంవత్సరం అంటే ఐదు వేల నలభై ఏడవ సంవత్సరం కలియుగంలో ఐదు వేల నలభై ఏడవ సంవత్సరం తర్వాత అంటే క్రీస్తు శకము పంతొమ్మిది వందల నలభై ఏడు కలియుగము ఐదు వేల నలభై ఏడవ సంవత్సరం తర్వాత అంటే ఇందుకు సమానమైన పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో మనకు ఆంగ్లేయులు మన భారతదేశాన్ని వదిలిపెడుతున్నటువంటి సమయంలో అఖండ భారతంగా ఉన్నటువంటి మన దేశము స్క్రీన్ పైన చూపిస్తున్న ఈ నేను ఇప్పుడు చూపిస్తున్న విధంగా స్క్రీన్ పైన చూపిస్తున్న విధంగా అఖండ భారతదేశం అనేది ఉండేది. ఆంగ్లేయులు బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశాన్ని పరిపాలిస్తున్నప్పుడు మన భారతదేశము ఆఫ్ఘనిస్తాన్ నుండి తూర్పున పశ్చిమాన ఆఫ్ఘనిస్తాన్ నుంచి తూర్పున బంగ్లాదేశ్ వరకు, అలాగే ఉత్తరాన జమ్మూ కాశ్మీర్ నుంచి దక్షిణాన శ్రీలంక వరకు ఈ విధంగా అఖండ భారతదేశం అనేది ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు వదిలి వెళ్తున్నటువంటి సమయంలో భారతదేశము ఎనిమిది ముఖ్యమైన భాగాలుగా విడిపోయింది, ఎనిమిది ప్రాంతాలుగా విడిపోయింది. అది పాకిస్తాను, బంగ్లాదేశు, బర్మా, అలాగే నేపాలు, టిబెటు, భూటాను, అలాగే శ్రీలంక, ఇంకా ఈ విధంగా ఎనిమిది ముఖ్యమైన భాగాలుగా భారతదేశం మొత్తము ఎనిమిది ముఖ్యమైన భాగాలుగా ఉన్న అఖండ భారతదేశము ఎనిమిది ముక్కలుగా విడిపోయింది. ఈ విషయాన్ని మా కులగురువు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కాలజ్ఞానంలో నూట తొంభై ఎనిమిదో పేజీలో దేశము ఖండమగును అనేటువంటి విషయాన్ని వివరించడం జరిగింది. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. అలాగే నేను కష్టపడి చేసినటువంటి ఈ వీడియోను మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను నాకు కామెంట్ చేయండి. అలాగే మీరు ఈ వీడియోను మొదటిసారిగా చూస్తున్నట్లయితే ముందుగా మన Sanathan ఛానల్ subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలు కామెంట్ చేసి నా Sanathan ఛానల్ను subscribe చేసి నా ఛానల్కు ప్రోత్సాహాన్ని కలిగించండి.